హాయ్ అండి. మా అమ్మమ్మ కోడిగుడ్ల కూర చేసింది. ముందుగా కోడిగుడ్లన్నీ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత కోడిగుడ్లన్నీ వలిచేసుకుని మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర సన్నగా తరిక్కిని పెట్టుకోవాలండి. తర్వాత బౌల్ తీసుకుని దాంట్లో తగినంత నూనె పోసుకోవాలి, తగినంత పసుపు వేసుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఒక్కొక్కటిగా తీసి మనం పసుపులో వేపుకోవాలండి. చక్కగా బాగా వేగేంత వరకు కూడా మనం వేపుకోవాలి. మనం వేపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం ప్లేట్లోకి తీసేసుకోవాలండి కోడిగుడ్లని. మనం ముందుగా కోసుకుని ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర అవన్నీ కూడా మళ్ళీ బౌల్లో వేసుకుని చక్కగా వేగేంత వరకు కూడా మనం వేపుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అది అలా వేగుతూ ఉంటుందండి. మనం గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, లాలిక్కాయలు, లావు మొగ్గలు, దాల్చిన చెక్క, అల్లం అవన్నీ తగినంత తీసుకుని మనం మిక్సీలో బాగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత ఆ కూరలో మనం అది పేస్ట్ అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలండి, మసాలా అంతా కూడా కూరగాయలకు పట్టేలాగా. ఆ తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని మళ్ళీ బౌల్లో వేసేసుకుని చక్కగా వేపుకోవాలండి. తగినంత కారం కూడా వేసుకోవాలి. అవి బాగా వేపిన తర్వాత మనం తగినన్ని నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకోవాలండి.
కాసేపు ఉడికిపోయిన తర్వాత మనం ప్లేట్ మళ్ళీ తీసుకుని ఉడికిపోయినా లేదా అని చూసుకోవాలి. ఇదిగోండి, చక్కగా బాగా ఉడికిపోయింది కూర. అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి.